Hey all, welcome to my channel. ఈ వీడియోలో నేను మురుకులు చెక్కిలాలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా క్రంచీగా వస్తాయి. ఆయిల్ కూడా ఎక్కువగా లాగవు. అలా తింటుంటే తినాలనిపిస్తూనే ఉంది. ఈ చెక్కిలాలు పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. అలా విరిచేస్తే విరిగిపోతున్నాయి. ఆయిల్ కూడా ఎక్కువగా లాగలేదు. నేను ఇక్కడ ఒకే పిండితో చెక్కిలాలు మురుకులు రెండు చేశాను. ఒకసారి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వన్ కప్పు పప్పులని వేసుకోవాలి. ఈ పప్పులని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పొడి చాలా సాఫ్ట్గా ఉండాలి. నేను ఇక్కడ త్రీ కప్స్ బియ్యం పిండిని తీసుకున్నాను. త్రీ కప్స్ బియ్యం పిండికి one cup roasted chana dal powder తీసుకున్నాను. ఇందులో వన్ స్పూన్ జీరా, వన్ స్పూన్ కారం పొడి, one spoon salt, two spoons నువ్వులు, కొద్దిగా వామును తీసుకొని నలిపి అన్నిటినీ మిక్స్ చేసుకోవాలి. బియ్యం పిండి, పప్పుల పొడి, ఉప్పు, కారం, జీలకర్ర, నువ్వులు, వాము కలిపిన పిండినంతటిని ఒకసారి అలా మిక్స్ చేసుకొని అందులో ఒక స్పూన్ బటర్ వేసి పిండినంతటిని కలుపుకోవాలి. బటర్ అంతా పిండిలో నీట్గా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పచ్చి పిండిని ముద్ద చేస్తే ముద్ద అయ్యే విధంగా మనకు పిండి అనేది ఉండాలి. ఇలా పిండి అంతా నీట్గా కలుపుకున్న తరువాత అందులో తగినంత వాటర్ పోసుకొని ముద్దలాగా చేసుకోవాలి పిండిని. ఇక్కడ మనకు తడిపిన తరువాత పిండి మరీ గట్టిగా ఉండకూడదు, మరీ సాఫ్ట్గా ఉండకూడదు. మురుకుల గొట్టంలో పెడితే మురుకులు దిగే విధంగా ఉండాలి. లైక్ చపాతీ పిండిలాగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అలా తీసుకొని అలా ముద్ద చేస్తే ముద్ద వచ్చే విధంగా ఉంటే సరిపోతుంది. పిండి కలుపుకున్న తర్వాత బాండీ పెట్టి అందులో ఆయిల్ పోయాలి. ఇక్కడ ఆయిల్ వేడయ్యేలోపు మనము మురుకుల గొట్టంలోకి పిండి ముద్దని పెట్టి ప్రెస్ చేసుకోవటానికి రెడీగా పెట్టుకోవాలి. మురుకుల గొట్టానికి కొద్దిగా ఆయిల్ రాసి అందులో కొద్దిగా పిండి ముద్దను తీసుకొని లోపల పెట్టుకోవాలి. ప్రెస్ చేస్తే వస్తుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తరువాత మురుకుల గొట్టంతో మనము మురుకులు ఆయిల్లో వదిలేయాలి. ఒకవేళ వేడిగా ఉంది మేము వేయలేము అనుకుంటే ఈ మురుకుల్ని మనం ప్లేట్లో అయినా వేసి ఆయిల్లో వదిలేయవచ్చు. లేదంటే డైరెక్ట్గా ఇలా ఆయిల్లో నెమ్మదిగా వేసుకోవాలి. ఆయిల్ చాలా వేడిగా ఉంటుంది, వేయటానికి కొద్దిగా కష్టం అవుతుంది. కష్టం అనుకుంటే ఇలా ప్లేట్లో వేసి ఆయిల్లో వేయచ్చు, లేదంటే డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. మురుకులు ఆయిల్లో వేసిన తర్వాత అందులో నుంచి చాలా బబుల్స్ వస్తాయి. ఆ బబుల్స్ అన్నీ తగ్గిపోయిన తరువాత మనము ఇంకో వైపుకు నెమ్మదిగా తిప్పుకోవాలి. రెండు వైపులా బాగా కాలిన తరువాత తీసేసి ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలి.
ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని మురుకులని వేసుకోవచ్చు. నేనైతే ఇదే పిండితో మురుకులని చెక్కిలాలని కూడా చేశాను. చూడండి, మురుకులు ఎంత ఈజీగా విరిగిపోతున్నాయో, ఎంత క్రంచీగా ఉన్నాయో. తరువాత నేను ఇదే పిండితో చక్లీలు చేసుకునే ప్లేట్ను చేంజ్ చేసుకొని దాంతో చకిలాల విధంగా చిన్న చిన్న చకిలాల విధంగా రోల్ చేసుకున్నాను. ఇలా అన్నిటినీ ఒక ప్లేట్లో పెట్టుకొని ఆయిల్ బాగా కాగిన తరువాత ఆయిల్లో వదిలేయాలి. ఇది కొద్దిగా లేట్ అవుతుంది, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇలా ఓపిక్గా అన్నీ ఒకసారి ప్లేట్లోకి రెడీ చేసుకొని ఆయిల్లో వదిలేయాలి. ఇది స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. ఈ మురుకులు చెకిలాలు రెండు చాలా టేస్టీగా వచ్చాయి. ఇలా ఆయిల్లో లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయిన తరువాత తీసి పక్కన పెట్టుకోవాలి. అలా మిగతావన్నీ కూడా చేసుకోవాలి. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. రెండు చాలా టేస్టీగా క్రిస్పీగా క్రంచీగా వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే వన్ వీక్ వరకు స్నాక్స్ ఏం పెట్టాలి అని ఆలోచించే పని లేకుండా రెడీగా ఉంటాయి ఇంట్లో.